శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో తమలపాకు అంటే సకల దేవతల స్థానమా, ఈ వీడియోలో చూద్దామండి. మనం ఇప్పుడు వీడియోలకు వెళ్ళిపోదాం. అవును, అందుకే ప్రతి శుభకార్యానికి తమలపాకును తప్పనిసరిగా వాడుతారు. నాగవల్లి దళ అనే తమలపాకు దేవతాదళము. తమలపాకు తొడిమలలో లక్ష్మీదేవి ఉంటుంది. మధ్య భాగాన పరమేశ్వరుని సతీ పార్వతీదేవి ఉంటారు. తమలపాకు మధ్యలో ఉంటారు. కొన భాగంలో విద్యాలక్ష్మి అయిన సరస్వతీదేవి ఉంటారు. ఇంద్రుడు, మన్మధుడు, విష్ణువు, శివుడు, బ్రహ్మ తమలపాకుపై సదా కొలువు తీరి ఉంటారు. తమలపాకు ఉపవాస వేళల యందు తీసుకోరాదు. అలానే ఎండిన లేదా చినిగిన తమలపాకును శుభకార్యాలకు వాడరాదు. తమలపాకు తొడిమె తింటే వ్యాధి రావటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే చివర్లు తింటే పాపము. ఆకులో ఉండే ఈనెలు తింటే బుద్ధి మందగిస్తుంది. తమలపాకు నమలగానే ఊసివేయాలి. దానికి కారము తొడిమ, ఈనెలు, చివర్లు ఇంకా మిగిలినవి ఉంటాయి. తొలి రసము ద్వారా బయటికి వదిలివేయటము జరుగుతుంది. తాంబూలంలో ఒక ఒక్క మాత్రమే వాడాలి. అంటే మనం భోజనం చేసిన తర్వాత తాంబూలం వేసుకుంటాం కదండి, ఆ తాంబూలంలో ఒక ఒక్కనే వాడాలి. రెండు ఒక్కలు పనికిరావు. తాంబూలాన్ని గాయాలతో ఉన్నవారు, కంటి జబ్బులు ఉన్నవారు, వ్యాధులు ఉన్నవారు వేసుకోకూడదు. మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియోలో మనం తమలపాకు అంటే సకల దేవతల స్థానమని చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.